హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి నన్ను ఎప్పటి నుండో ఎంతమంది అడుగుతున్న మీనా కాటన్ శారీస్ అండి. ఫుల్ హై క్వాలిటీ అనమాట. ఇవైతే నేను ఎప్పటి నుండో అడుగుతున్నారు. సో నేను ఎప్పటి నుండో ట్రై చేస్తున్నా పెట్టడానికి కూడా ఇవాళ కుదిరిందండి. సో ఇవాళే కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చాను అనమాట. మీ ముందే ఓపెన్ చేస్తాను. చాలా బల్క్ స్టాక్ తెప్పించాను, ఎందుకంటే నేను చూసి టెంప్ట్ అయిపోయానండి, అంత బాగున్నాయి అనమాట క్వాలిటీ అయితే. ఇవి అన్ని రేంజెస్ లో ఉన్నాయి, చాలా రేంజెస్ లో ఉన్నాయి. బట్ నేనైతే బెస్ట్ రేంజ్ తెచ్చిపెట్టానండి మీకోసం. సో మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. మీ ముందే నేను ఓపెన్ చేస్తాను అండి. ఇది కూడా ఇది వచ్చేసి మస్లిన్ అండి. ఇదిగోండి, మస్లిన్ కాటన్ అనమాట. ఇది ఇంకా ప్యూర్ హై రేంజ్ అనమాట. మీనాలో ఇది ఇంకా హై రేంజ్ అనమాట మస్లిన్ అంటే. వీటికి ఏంటంటే స్టార్చ్ అవసరం లేదండి. సింపుల్ హోమ్ వాష్ అంటే మిషన్ వాష్ కూడా అస్సలు స్టార్చ్ అవసరం లేదు. మనం వాషింగ్ మిషన్ లో వేసేసుకోవచ్చు. శారీ అనేది అసలు నలగదు, ఐరన్ కూడా అవసరం లేదనమాట. సో చూద్దాం క్లాత్ ఎలా ఉందో మీకు వీడియోలోనే తెలుస్తుంది. ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇట్లాగా మనకి బాక్సుల్లో వస్తాయి అనమాట ఇట్లాగా. సో నేను ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తాను. మనకి బాక్స్కి వచ్చేసి సిక్స్టీన్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. మనకి బాక్స్కి వచ్చేసి ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి అనమాట. సో నేను ఎవ్రీ కలర్ ఓపెన్ చేసి డీటెయిల్ గా చూపిస్తాను. క్లాత్ అయితే చాలా హై క్వాలిటీ అండి. సో డీటెయిల్ గా చూపిస్తాను, సో చూద్దాము. సో ఇప్పుడు నేను కట్టుకుంది కూడా మీనా కాటన్ శారీనే అండి. ఇప్పుడు మీకు చూపించే శారీస్లోనే ఒక శారీ అనమాట. ఇవి వచ్చేసి బాక్స్కి వచ్చేసి ట్వెల్వ్ పీస్ ఉంటాయి. సో ఒక్కొక్కటి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా మనకి బాక్స్లో వస్తాయి అనమాట. ఇదిగోండి, మనకి స్టిక్కర్ ఉంటుంది ఇట్లాగా, మీనా అని చెప్పి స్టిక్కర్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా ప్రింట్ ఉంటుందండి. మనకి మీనా కాటన్ అని చెప్పి పళ్ళులో ప్రింట్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా original Meena cotton sarees and Meena కాటన్లోనే high range అనమాట, హై క్వాలిటీ. ఇదిగోండి, నేను కట్టుకున్న శారీలోనే ఇది ఒక కలర్ అనమాట.
అండ్ దీని లోపల వచ్చిన పేపర్ మీద కూడా మనకి మీనా అని చెప్పి, మీనా కాటన్ అని చెప్పి రాసి ఉంటుందండి. మీకు కనిపిస్తుందో లేదో. సో ఇట్లా పేపర్ వచ్చి పళ్ళులో ప్రింట్ వస్తే ఇంక ఇది ఒరిజినల్ అనమాట. సో ఇట్లా మీరు కనిపెట్టేసేయచ్చు ఏది ఒరిజినలా కాదా అని చెప్పేసి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి డార్క్ కలర్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ శారీస్ అయితే అసలు మిస్ అవ్వద్దు. అండ్ ఇవి వచ్చేసి మస్లిన్. మస్లిన్ అంటే కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు. ఇది కూడా కాటన్ నుండి తీసే ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ప్యూర్ కాటనే అనమాట. మస్లిన్ అంటే ఏదో సిల్క్ మిక్స్డ్ అలా అనుకుంటారేమో, అట్లా కాదు. ఇది కూడా ఒరిజినల్ కాటనే అనమాట. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. నార్మల్గా మస్లిన్ అంటే తెలియని వాళ్ళు మీకు అలా సెర్చ్ చేస్తే కూడా మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి కాటన్ నుండి వచ్చే ఫ్యాబ్రిక్. అండ్ ఇది ఇంకా హై క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అసలు ఇది నలగను కూడా నలగదనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి అసలు స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, మిషన్ వాష్ అనమాట. చాలా మంది ఇట్లా అడుగుతున్నారండి, స్టార్చ్ పెట్టుకోలేక, టైం లేక, అండ్ కొంత ఏజ్ వచ్చాక కూడా స్టార్చ్ పెట్టుకునే అంత ఓపిక లేక కూడా కాటన్స్లో ఇట్లాంటి శారీస్ తెచ్చి పెట్టమని నన్ను చాలా మంది అడిగారు. అండ్ అందులోనూ మీనా కాటన్ కూడా చాలా రిక్వెస్ట్ చేశారండి. సో ఇది కొంచెం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి డార్క్ మెరూన్ షేడ్ అనమాట శారీ. అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఇదిగోండి మనకి ఇక్కడ మీనా అని స్టిక్కర్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా మనకి ఎడ్జ్లో ఇదిగోండి ఈ వైట్ కలర్తో మీనా ప్రింట్స్ అని ఉంటుందండి. మీనా ప్రింట్స్ డాట్ ఇన్ అని చెప్పి పళ్ళులో కూడా మనకి ప్రింట్ వస్తుంది అనమాట. ఇదంతా ప్రింట్ అండి. ఇది వాష్లో పోవడం కానీ అట్లా ఏం కాదు. ఇది ఆ శారీ లోపలే మనకి ప్రింట్ వస్తుంది అనమాట. ఇది ప్రింట్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ మనకి శారీ కలరే ప్రింట్ మారిద్ది అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజెస్ అన్నీ కూడా ఇలానే ఉంటాయండి. ఇప్పుడు చూపించే అన్ని శారీస్కి బ్లౌజెస్ అన్నిటికీ ఇలానే వస్తాయి. ఇది ఆ బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది. మంచి హైట్ ఉంటాయండి శారీస్ అయితే. హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి. అండ్ లెంత్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయండి. ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ శారీ పన్నా కాబట్టి మనకి సరిపోతుందండి. ఈ లెంత్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట, బ్లౌజ్ లెంత్ అనేది.
సో ఈ శారీ ప్రైసెస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనమాట. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. అండ్ మీనా కాటన్లోనే చాలా రేంజెస్లో ఉన్నాయండి. నైన్ హండ్రెడ్ ఉన్నాయి, థౌజండ్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది అయితే బెస్ట్ క్వాలిటీ అనమాట, ఇంక వీటికి మించి ఉండదు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. మంచి డైలీ వేర్ శారీస్. మనకి వన్ ట్వంటీ కౌంట్ కంటే ఇంకా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట. శారీస్ కలర్స్ అయితే అన్ని డార్క్ కలర్స్ అండి. అసలు మీనా కాటన్ అయితే మా మమ్మీ పెళ్ళైన కొత్తలో నుండి కట్టుకునేది అనమాట. అంటే అప్పటి నుండి ఉన్నాయి మీనా కాటన్ అంటే. ఇంకా కాటన్స్ అంటే మనకి స్టార్టింగ్ తెలిసింది ఏంటంటే మీనా కాటన్. నాకు తెలిసి మా మమ్మీ కట్టుకునేది ఏంటంటే మీనా కాటన్, కరిష్మా కాటన్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు hundred count, one twenty count block prints అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. కానీ ఇది ఎప్పటి నుండో ఎన్నో ఇయర్స్ నుండి ఉన్న క్వాలిటీ అండి. సో దీనికి డిమాండ్ అయితే ఇప్పటికీ తగ్గలేదన్నమాట. ఎంతమంది నన్ను అడిగారో మీనా కాటన్స్ అయితే. అండ్ ఇవైతే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్ అనమాట, ఇట్లాగా బాక్స్ ఐటమ్ కానీ మీనాలో. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, మంచి లైట్ వెయిట్ శారీస్. ఇదిగో ఇది డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఓవరాల్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా శారీస్ అన్ని కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే డార్క్ కలర్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ కలర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా మీనా అని చెప్పేసి ప్రింట్ ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. నేను శారీ అంతా కూడా ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఒక శారీ ఓపెన్ చేసా కాబట్టి మీకు ఐడియా వస్తుంది. సో శారీ అంతా కూడా చూసుకోండి, ప్రింట్ శారీ అంతా ప్రింట్ అయితే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్నిటికీ సేమ్ డిజైన్ అండి. శారీ కలరే బ్లౌజ్ వస్తుంది, బట్ శారీలో అదే ఆ ప్రింట్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది అనమాట. బ్లౌజ్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది ప్రింట్. అండ్ అటు ఇటు మనకి ఇట్లాగా చిన్న సపోటా కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇవే ఇవేమి జరీ బార్డర్ కాదండి, జస్ట్ ఆ క్లాత్ అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. జరీ బార్డర్ అలా కాదు, జస్ట్ వేరే కలర్ సపోటా కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ అటు ఇటు.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే మంచి డార్క్ కలర్స్లో వచ్చినాయి అండ్ అది కూడా మంచి సాఫ్ట్గా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ నేను కట్టుకున్నా కాబట్టి అంత గ్యారంటీగా చెప్తున్నా అండి. క్లాత్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెజెంటా పింక్ కలర్ అండి. ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, ఒకదానికి మించి ఇంకోటి అనమాట. మీకు లేని కలర్ చూసుకోండి. డిజైన్ అయితే అన్నీ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చినాయి అనమాట. సో కట్టుకున్న ఏదైనా బాగానే ఉంటుంది. జస్ట్ మీరు కలర్ చూసుకుంటే చాలు. ఇదిగోండి, మంచి డార్క్ మెజెంటా పింక్ అనమాట. భలే ఉంది ఈ కలర్ కూడా. పళ్ళులో కూడా మనకి మ్యాంగో ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఓవరాల్ ప్రింట్ వచ్చి సేమ్ అన్ని శారీస్కి అటు ఇటు మనకి ఇదిగోండి అటు ఇటు మనకి ఇట్లాగా బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్ కింద చిన్న డిజైన్ ఉందన్నమాట, చిన్న మ్యాంగో డిజైన్ లాగా ఉంది బార్డర్ కింద. శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఓవరాల్ ప్రింట్ వచ్చింది. సో శారీ మొత్తం ఓపెన్ చేస్తే నాకు ఫోల్డింగ్స్ పోతున్నాయండి. సో ఇలా చూపిస్తున్నా. ఫస్ట్ శారీ చూసారు కాబట్టి మీకు ఐడియా వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని అదే ప్రింట్, కొంచెం డిజైన్ మారుతూ ఉంటుంది. కలర్ చూసుకోండి. సో కట్టుకుంటే ఏదైనా బాగుంటుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. సేమ్ కలరే మనకి ప్రింట్ అనేది చిన్న ప్రింట్ వస్తుంది బ్లౌజ్లో. ఇలా సేమ్ కలర్స్ కూడా బాగుంటాయండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ కాకుండా ఇలా సేమ్ కలర్స్ వచ్చి బ్లౌజెస్ కూడా బాగుంటాయి అనమాట. ఇది ప్రింట్ శారీ ప్రింట్ కాకుండా డిఫరెంట్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. యాక్చువల్లీ అసలు అందరికంటే ఎక్కువ మా మమ్మీ ఎక్కువ అడిగిందండి నన్ను, మీనా కాటన్ తీసుకురా అని చెప్పి. మీనా కాటన్ పెడితే బాగుంటుంది, అది అసలు చాలా బాగుంటుంది క్లాత్ అని చెప్పేసి మా మమ్మీ ఎప్పటి నుండో అడుగుతుంది అనమాట. సో నాకు ఇప్పటికి కుదిరింది తీసుకురావడం. ఇవాళే తెచ్చాను, జస్ట్ ఒక గంట అవుతుంది నేను స్టాక్ తెచ్చి, ఇంకా వెంటనే వీడియో చేస్తున్నాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ట్వెల్వ్ డిఫరెంట్ కలర్స్, కలర్స్ అయితే అన్ని బ్రైట్ కలర్స్ అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ప్రతి శారీకి మనకి పళ్ళులో ప్రింట్ ఉంటుందండి. మీనా అని చెప్పి మీనా డాట్ ఇన్ అని చెప్పేసి మనకి ప్రింట్ వస్తుంది అనమాట. సో ఒరిజినల్ మీనా కాటన్స్ ఇవన్నీ కూడా.
డార్క్ బ్రౌన్ కలర్ అనమాట ఇది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట అయితే డార్క్ బ్రౌన్ అండి ఇది. భలే ఉంది. డార్క్ బ్రౌన్ మీద రస్ట్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓవరాల్ డిజైన్ అనమాట. ఇప్పుడు చూపించే అన్ని శారీస్ ఇలా ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే. డార్క్ బ్రౌన్ మీద రస్ట్ కలర్ ప్రింట్ అనమాట. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా భలే ఇచ్చారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్రింట్ కూడా బాగుంది. బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ కలర్ మీద మనకి ప్రింట్ మారుతూ ఉంటుంది అనమాట, అంతే. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో చాలా బల్క్లో తెప్పించా అండి, అంటే చాలా ఎక్కువ స్టాక్ తెప్పించా అనమాట. చాలా మంది అడుగుతున్నారు అని చెప్పేసి. సో మీకు నచ్చిన శారీ చూసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ చాలా బాగుంది కలర్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మన ఛానల్లోనే మంచి రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి. సో నేనైతే అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఇద్దామని చూస్తున్నా అండి. హై క్వాలిటీ, క్వాలిటీ విషయంలో అస్సలు డౌట్ పడక్కర్లేదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. నేను శారీ నెంబర్స్ కూడా కింద డిస్ప్లే చేస్తానండి. సో నాకు ఆ నెంబర్ కనిపించేలాగా నాకు పోస్ట్, నాకు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు ఆ నెంబర్ కనిపించేలాగా పెట్టండి. సో నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తా అనమాట. స్టాక్ అయితే చాలా ఎక్కువ తెప్పించాను. ఇవి శారీ అనేది అస్సలు నలగదండి. మంచి సమ్మర్లో చాలా బెస్ట్ అండ్ యూస్ఫుల్ శారీస్ అనమాట. ఎందుకంటే స్టార్చ్ పెట్టే నీడ్ లేదు, ఐరన్ చేయించుకో అక్కర్లేదు. జస్ట్ నార్మల్ వాషింగ్ మిషన్లో వేసేసినా మనకి శారీ అనేది అస్సలు నలగదనమాట. మనకి ఎలా ఉందో శారీ సేమ్ అట్లానే వస్తుంది వాషింగ్ మిషన్లో వేసినా కూడా. క్లాత్ చాలా లైట్ వెయిట్. మళ్ళీ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇంకా మీనా కాటన్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు కూడా, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇవి వచ్చేసి మీనా కాటన్లోనే చాలా హై క్వాలిటీ అండ్ లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అంతా కూడా లేటెస్ట్గా వచ్చింది అనమాట ఇప్పుడు. అండ్ మస్లిన్ కాటన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. సో మస్లిన్ ఇప్పుడు వరకు మీకు లేదనుకుంటే ఈ శారీస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇట్లా గ్రీన్లో మనకి సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది అనమాట.
ఇదిగో ఇది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా శారీ కలర్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. బ్లౌజెస్ అన్నిటికి కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. శారీ ప్రింట్ కాకుండా చిన్న ప్రింట్ ఉంటుంది అనమాట బ్లౌజ్లో. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి ప్రతి శారీ పళ్ళులో మీనా ప్రింట్ అని చెప్పి రాసి ఉంటుందండి. ఇదిగోండి, మీనా ప్రింట్స్ డాట్ ఇన్ అని చెప్పేసి ఇట్లా ప్రతి శారీ పళ్ళులో ఉంటుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇందాక చూపించిన డార్క్ బ్లూలోనే ఇప్పుడు నేను కట్టుకున్న ప్రింట్ అనమాట. ఇది జస్ట్ లైట్ డిజైన్ మారుతాయండి అంతే. కలర్స్ కొన్ని రిపీట్ అయినా ఆ శారీలో ఉన్న డిజైన్ చిన్న ప్రింట్ కొంచెం పెద్ద ఫ్లవర్స్ కానీ అట్లా మారి మారిద్ది అనమాట అంతే. ఇదిగోండి, ఇందాక చూపించే సేమ్ కలర్ బట్ కొంచెం ప్రింట్ మారిద్ది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మ్యాంగో డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళులో అన్ని శారీస్కి మనకి ఇలా ప్రింట్ ఉంటుంది. మనకి శారీ అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ ఇది వచ్చేసి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ప్రతి శారీ మోడల్ సిమిలర్ గానే ఉన్నాయండి, జస్ట్ కలర్స్ మారిని చూడండి. మీకు లేని కలర్ ఆర్డర్ చేసుకోండి. బార్డర్ కూడా మనకి అన్నిటికీ సపోటా కలర్ బార్డర్ వచ్చినాయి, చిన్న టూ ఇంచ్ బార్డర్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది సేమ్ కలర్లో మనకి ప్రింట్ వస్తుంది అనమాట, సెల్ఫ్ ప్రింట్ లాగా వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఖచ్చితంగా వీటికి నెంబర్స్ పెడతానండి, ఎందుకంటే నేను కన్ఫ్యూజ్ అయిపోతా ముందు మీరు స్క్రీన్ షాట్స్ పెడితే. సో నాకు కూడా ఐడియా ఉంటుంది. సో ఈ నెంబర్ పడేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, మంచి క్రేప్ శారీ ఫీల్ వస్తుంది అనమాట కట్టుకున్న, అసలు స్టార్చ్ అవసరం లేదు. మంచి ప్యూర్ మస్లిన్ శారీస్. కాటన్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఈ క్లాత్ మట్టుకి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది క్లాత్ అయితే.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. కలర్స్ సిమిలర్గా వచ్చినా కొంచెం ప్రింట్ అనేది వేరియేషన్ ఉంటుందండి. సో ప్రింట్ కూడా చూసుకోండి మీరు క్లియర్గా. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా డిజైన్ ఇలా వస్తుంది అనమాట. మంచి గ్రీన్ కలర్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో శారీ కలర్ బ్లౌజే, బట్ చిన్న ప్రింట్ వస్తుంది అనమాట. సెల్ఫ్ ప్రింట్ లాగా ఉంటుంది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా అట్లానే ఉన్నాయండి. సో ఇవి కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. సో శారీస్ అన్నీ కూడా కలర్స్ మంచి బ్రైట్ కలర్స్లో వచ్చినాయి. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. మనకి సింగిల్ లేయర్ వేసినా మనకి పెద్ద ట్రాన్స్పరెంట్గా అట్లా ఉండదు అనమాట. సో సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు. చాలా నీట్గా ఉన్నాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేను కట్టుకున్న శారీ కలర్ అండి. సేమ్ ఇదే అనమాట. సేమ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే అనమాట ఇది. ఇది పళ్ళు, ఇదిగోండి మ్యాంగో డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇప్పుడు నేను కట్టుకున్న చూడండి సేమ్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. బ్లౌజ్లో సెల్ఫ్ ప్రింట్ వచ్చిందనమాట. ఇది బ్లౌజ్. సో నేను మీకు ఐడియా ఉంటుందని చెప్పి నేను మీకు కట్టుకున్నా అండి. అంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కట్టుకుంటే ఎలా ఉంటుందో అని చెప్పేసి మీకు తెలిసిద్దని చెప్పి నేను కట్టుకున్నాను. నేను ఈ శారీ అయితే సేల్ చేయనండి. నేను ఇది బ్లౌజ్ కుట్టించుకుంటాను, లేకపోతే మా మమ్మీ కన్నా ఇస్తాను అనమాట. సో నేను చాలా బల్క్లో తెప్పించాను. సో నేను కట్టుకుంది అయితే నేను సేల్ చేయను అనమాట. అంటే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, కట్టుకున్నది కూడా సేల్ చేసేస్తామేమో అని చెప్పేసి. నేనైతే అసలు చేయనండి. నేను మా మమ్మీకి ఇస్తాను కావాలంటే ఈ శారీ. సో దీనికి బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్. యాక్చువల్లీ మా మమ్మీ ఎప్పటి నుండో వెయిటింగ్ అనమాట ఈ శారీస్ కోసం. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి యాక్చువల్లీ నేను కట్టుకున్నాక నేను పళ్ళులో కొంచెం తడిపి కూడా చూసా అనమాట. అంటే శారీ కలర్ ఏమన్నా దిగుతుందా, కొన్ని బ్లూస్ అలాగా కలర్ పోతాయి అంటారు కదా కాటన్స్లో, అట్లా ఏమన్నా కలర్ పోయిద్దా ఏంటి అని చెప్పేసి నేను ఇదంతా కూడా పళ్ళు పాటలు కొంచెం తడిపి చూసాను అనమాట. అస్సలు కలర్ అనేది పోలేదు, క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మంచి బ్రిక్ కలర్ వచ్చింది, డార్క్ బ్రిక్ కలర్ అండి. కొంచెం మెరూన్ షేడ్లో అట్లా ఉందన్నమాట, కాకపోతే డార్క్ బ్రిక్ కలర్ ఇది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయండి. కలర్స్ కూడా టూ కలర్స్ అలా రిపీట్ అవుతాయి, బట్ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. సో చూసుకొని మీకు నచ్చిన డిజైన్ అండ్ నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ పళ్ళులో మనకి ఇది ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఏమో ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ శారీ కలర్ మీద మనకి చిన్న ప్రింట్ ఉంటుంది బ్లౌజ్లో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కాటన్ అలవాటు ఉన్నోళ్ళు మట్టుకి ఈ శారీస్ లేకపోతే మీరు ఖచ్చితంగా ఒకటి మట్టుకి ట్రై చేయాల్సిందే అండి. ఎందుకంటే క్లాత్ చాలా బాగున్నాయి అండ్ మనకి ఈ ప్రైస్లో కూడా మనకి ఎక్కడా కూడా దొరకవు అనమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైస్, చాలా రీజనబుల్గా ఇస్తున్నా నేనైతే ప్రైసెస్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ అండి, బాగుంది కలర్ కూడా, డార్క్ గ్రీన్ కలర్. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. చిన్న ఫ్లవర్ డిజైన్. ఇదిగోండి చాలా బాగుంది కలర్ అయితే, మంచి డార్క్ గ్రీన్ కదా, భలే ఉంది అనమాట కలర్, బాగుంది. గ్రీన్ కూడా బాటిల్ గ్రీన్ వచ్చి భలే ఉందండి కలర్ కూడా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైనే అనమాట ఇది కూడా బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా భలే ఉంది. ఇదిగోండి, బ్లౌజ్లో మనకి చిన్న ప్రింట్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీనా కాటన్లో కూడా చాలా ప్రైజెస్లో ఉన్నాయండి. బట్ నేను తెచ్చింది ఏంటంటే ఇంకా హై క్వాలిటీ అనమాట. ఇంకా లాస్ట్ టూ శారీస్ ఉన్నాయండి, ఫాస్ట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి magenta pink colour. Two two colours వచ్చాయండి మనకి, two two colours, but print అనేది కొంచెం మారిందనమాట. అంటే సేమ్ కలర్లో టూ శారీసే కానీ సేమ్ ప్రింట్ ఉండదండి. సో ఆ ప్రింట్ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. అసలు ఇవి కట్టుకుంటే ఏదైనా ఒకలానే ఉంటే మీకు కలర్ చూసుకుంటే సరిపోతుంది నాకు తెలిసి. ఒకవేళ ఈ ప్రింట్లో ఈ కలర్లో ఈ ప్రింట్ లేకపోయినా సేమ్ కలర్లో ఇంకో ప్రింట్ ఉన్నా తీసుకోవచ్చు అనమాట. అంటే సిమిలర్గానే ఉన్నాయి చెప్పాలంటే అన్నీ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. ఈ మెజెంటా పింక్ కూడా భలే ఉందన్నమాట. ఇవి డార్క్ కలర్స్ అయినా కూడా మనకి కలర్ అనేది అస్సలు పోవండి. వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు అంటే ఇంకా చూసుకోండి, ఇంకా మీరే ఊహించుకోవచ్చు అనమాట. కలర్ అనేది అస్సలు పోవు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే, అన్నీ కూడా బ్రైట్ కలర్స్. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి మనకి బ్రిక్ కలర్లోనే ఇంకోటి అనమాట. ఇదిగో ఇదిగో ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా బ్రిక్ కలర్ అండి, మంచి బ్రిక్ కలర్ అనమాట. ఈ బ్రిక్ కలర్స్ కూడా కట్టుకుంటే భలే ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా magenta, green, blue and brick colours వచ్చినాయి అనమాట. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, మంచి బ్రైట్ కలర్స్. జస్ట్ ప్రింట్ మారిద్ది కలర్లో చూసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినట్టయితే అది ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా మనకి సేమ్ శారీ కలరే, బట్ చిన్న ప్రింట్ ఉంటుంది అనమాట బ్లౌజ్లో.
సో మీరు బ్లాక్ ప్రింట్స్లో వన్ ట్వంటీ కౌంట్ ఎలానో అంతకంటే మెత్తగా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి మీనా కాటన్ శారీస్ కలెక్షన్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అందరి కోసం మీరు ఎప్పటి నుండో రిక్వెస్ట్ చేస్తున్న మీనా కాటన్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా హై క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైసెస్లో తెప్పించానండి. రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నాను అనమాట నేను. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. మెయిన్ నన్ను మా మమ్మీ తినేసింది అనమాట, ఎప్పుడెప్పుడు మీనా తెస్తాను మీ అందరికీ. నాకంటే ఎక్కువ మా మమ్మీ మీ మంచి మీనా కాటన్ కలెక్షన్ ఇవ్వాలని వెయిటింగ్ అండి. సో నేను ఇవాళ నాకు కుదిరింది, స్టాక్ తెచ్చాను, వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మీదే లేట్ అనమాట. నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. కట్టుకున్న చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. వీటికి స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు అనమాట. అస్సలు శారీ అనేది నలగదు. మంచి హై క్వాలిటీ శారీస్ అండి ఇవన్నీ కూడా, అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి. సో లేట్ చేయకుండా నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీకు కలెక్షన్ నచ్చితే కమెంట్ చేయండి, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.